హాయ్ అండి, ఈరోజు ఒక మంచి హెయిర్ ఆయిల్ తయారు చేస్తున్నాము. మందారం ఆకులు కొన్ని, ఒక పిరికెడు అనమాట, ఒక 10 అట్లా మందారం పువ్వులు, కరివేపాకు, తర్వాత వేపాకు క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇవి వచ్చేసి కలోంజీ సీడ్స్ అన్నమాట. ఇవి దొరుకుతాయి మార్కెట్లో. ఇది కలోంజీ సీడ్స్ అన్నమాట. తర్వాత ఇవి ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు అంటారు కదా, ఇవన్నమాట. ఇవి 2 స్పూన్లు, ఇవి 3 స్పూన్లు తీసుకున్నాను. ఇవన్నీ ఆయిల్లో కొబ్బరి నూనెలో వేసి కాంచాలి. ఒక పెనం తీసుకొని అందులో కోకోనట్ ఆయిల్, అందులోనే ఆముదం, బాదం ఆయిల్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ కొబ్బరి నూనెలో అయినా చేసుకోవచ్చు, ఉంటే వేసుకోండి, లేదంటే నేనైతే బాదం ఆయిల్ వేసాను, ఆల్మండ్ ఆయిల్ అనమాట. ఇవి 3 వేసాను. మీరు కావాలంటే ఒక దాంట్లో కూడా కాంచుకోవచ్చు. ఈ 3 కూడా మంచి యాక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట మన హెయిర్కి. ఆయిల్ ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఇవి ఆకులన్నీ వేసుకోవాలి, క్లీన్ చేసి పెట్టుకున్న ఆకులన్నీ. మందారం ఆకులు, మందారం పువ్వులు వేసాను. ఇప్పుడు వేపాకు, తర్వాత కరివేపాకు. మొత్తం వేసేసాను. పొంగుతుంది ఆయిల్ ఇట్లా, అందుకని మీరు వెడల్పాటి గిన్నె తీసుకోవాల్సి ఉంటుంది. వెడల్పుగా ఉంటే అది పొంగదనమాట, లేదంటే ఆయిల్ పొంగిపోతుంది. ఇట్లా వెడల్పుగా ఉండే తీసుకోండి. చూసారా, అప్పుడే ఆయిల్ రంగు మారుతుంది. ఈ బురుగంతా తగ్గిపోవాలి. ఇప్పుడు ఇందులోనే కలోంజీ సీడ్స్ ఉన్నాయి కదా, అవి వేసేద్దాం. హెయిర్ బ్లాక్ అవ్వడానికి కలోంజీ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ వచ్చేసి చుండ్రు లేకుండా పోవడానికి, హెయిర్ కండిషనర్గా కూడా ఉపయోగపడుతుంది అనమాట.
చాలా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది మనకి. హెయిర్ ఊడిపోకుండా, చుండ్రు లేకుండా. హెపాకు యాంటీ ఫంగల్ కదా, యాంటీ బ్యాక్టీరియాని చంపేసి బాగా చుండ్రు లేకుండా, హెయిర్ ఫాల్ లేకుండా చేస్తుందన్నమాట. హెయిర్ పొడవుగా పెరగడానికి, ఒత్తుగా ఉండడానికి ఈ ఆయిల్ ఎంతో ఉపయోగపడుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను మా పాపకే వాడతాను, నేను వాడతాను. గ్రీన్ కలర్గా ఉంది కదా ఇప్పుడు. ఈ పొంగు అంతా తగ్గిపోవాలి. ఇవంతా కొంచెం బ్లాక్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. అప్పుడైతే ఇది ఆయిల్ రెడీ అయిపోయినట్టు. మెంతులు అప్పుడు వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేస్తున్నా. 3 స్పూన్స్ వేసాను మెంతులు. చూసారా, గ్రీన్ కలర్ అవుతుంది ఆయిల్. చూసారా, అంతా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత దీన్ని వడగట్టుకుందాం. చూసారా, గ్రీన్ కలర్లోకి వచ్చేసింది ఆయిల్. పొంగంతా తగ్గిపోయింది. ఇవి అయిపోయిన తర్వాత చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా, కలర్ చేంజ్ అయిపోయింది అనమాట. ఆయిల్ గ్రీన్ కలర్కి వచ్చేసింది. ఇది వెంట్రుకలు ఒత్తుగా లేకుండా ఉండే వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. బాగా ఒత్తుగా పెరుగుతాయి hair. Black hair, white hair రాకుండా బ్లాక్గా ఉంచుతుంది. చాలా బాగా పనిచేస్తుంది అనమాట ఈ ఆయిల్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కానీ బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. నచ్చితే ట్రై చేయండి, మేము ట్రై చేస్తున్నాము, మేమైతే వాడతాము. ఒకసారి చూడండి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye friends.